మిలాద్ ఉన్ నబీ పురస్కరించుకుని సెప్టెంబర్ 5న సీరత్ కమిటీ ఆధ్వర్యంలో విశాఖలో శాంతి ర్యాలీ నిర్వహిస్తున్నట్లు ఆ కమిటీ అధ్యక్షులు మునీర్ ఖాన్ బాబా తెలిపారు. ఇస్లాం వ్యవస్థాపకులు మహమ్మద్ ప్రవక్త వారి 1500వ పుట్టినరోజు సందర్భంగా కుల మతాలకు అతీతంగా అందరూ శాంతి ర్యాలీలో పాల్గొనాలని ఆకాంక్షించారు. విజయ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ముఖ్య అతిథులు కార్పొరేటర్ బర్కత్ అలీ, హైదరాలీ సింకాలతో పాటు కార్యవర్గ సభ్యులు ఎస్ఏకే జిలానీ, ఆసిఫ్, అహ్మద్ వలీ, సబ్బీర్, రఫీ తదితరులు పాల్గొని మాట్లాడారు.
మన ప్రవక్త 1500 సంవత్సరాల జన్మదినోత్సవం ఇది. ఈ జన్మదినోత్సవం ఏంటంటే వేడుకలు చాలా ఉన్నత స్థాయిలో చేసుకొని చాలా గ్రాండ్గా, అంటే మానవాళి గురించి ఆయన పాటుపడ్డారు. అలాంటి వాడు ఆయన గురించి మనం ఇలాగ ఈ ఫంక్షన్ చేయకుండా ఉండడం చాలా అద్భుతం అన్నమాట. మన గురించి పాటుపడిన ఆయన ఎన్నో దినాలు పస్తులుండి ప్రజల గురించే పాటుపడ్డారు ఆయన. అలాంటి ఆయన జన్మదిన ఇది ప్రోగ్రాం చేయాలంటే ప్రతి ఒక్కరికి దీని బాధ్యత ఉంది. అంటే హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్, సిక్, ఈసాయి అందరికీ కూడాను ఈ బాధ్యత ఉంది. అందరూ కూడా ఆయన అంటే చాలా మెచ్చుకునేవాళ్ళు తప్ప చెడ్డగా చెప్పుకునేవారు కాదు. ఇప్పుడు ఉన్నత దేశాల్లో, ఇతర దేశాల్లో, మీకు మొత్తం వరల్డ్లో ప్రతి దేశంలో కూడా ఆయన మీలాదుల్ నబీ జరుపుకుంటారు. మీరు కావాలంటే టీవీల్లో చూస్తే మీకే తెలుస్తుంది. ప్రతి దేశంలో కూడాను ఇటు అమెరికన్ దేశం ఏంటి, ఫ్రాన్స్ ఏంటి, జపాన్ ఏంటి, చైనాలో కూడా ఈ ప్రోగ్రాం చేస్తారు. ఈ నెల 5వ తారీఖు విశాఖ మదనీ ఔలియా దర్గా దగ్గర పాత పోస్ట్ ఆఫీసు అక్కడ సెంట్రల్స్ గ్రౌండ్లో ఈ ప్రోగ్రాం జరుగుతుంది. మధ్యాహ్నం 3 గంటల నుంచి ఈ ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది. అక్కడికి వెళ్ళేటప్పటికి 4, 4:30, 5 అవుతుంది. అక్కడ నుండి మత గురువులు అందరూ వస్తారు. వాళ్ళ తాలూకా భయాలు అవి ఉంటాయి. ఆఫ్టర్ 8:30 వరకు ఈ భయాలు అవి జరుగుతాయి. తర్వాత భోజన కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. అందరూ కూడా అక్కడే భోజనాలు చేసి, భోజనాల ఏర్పాటు కూడా ఉంది. కనీసం ఒక 8-9 వేల మందికి భోజనాల ఏర్పాటు ఉన్నాయి అక్కడ. వాళ్ళ
మీడియా సోదరులందరికీ పేరు పేరున అందరికీ నేను ధన్యవాదాలు చేస్తున్నాను. ఎందుకంటే మీరందరూ మన విశాఖపట్నం సిటీలో అంతా మీరు బాగా కవర్ చేస్తారు కాబట్టి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మొహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం మనకే ఎలాగ మనిషి అంటే ఆయన 1500 సంవత్సరం అయింది. ఆయన పక్క ఇంట్లో ఎవరో ఆకలితో ఉంటే రాత్రి వాళ్ళు భోజనం చేయకుండా ఉండకూడదు చెప్పేసి ఆయన ముందుకు తెలియజేశారు. హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి ఏ కులాల వాళ్ళు ఉన్నారో పక్కన ఉన్న వాళ్ళు కూడా రాత్రి భోజనం చేసి పడుకోవాలా, అలాంటి ముందుకు ప్రచారం చేసేసి తీసుకెళ్లే మనిషి ఆయన.
ఆయనకి ఇవాళ 1500 సంవత్సరం అంటే మనకి ఎవరితో ఏ కులాల వాళ్ళు ఉన్నా సరే ఆయనతో నవ్వుతూ నవ్వుతూ మాట్లాడుకొని, ఎందుకంటే మనకే కులాలతో సంబంధం లేకుండా వాళ్ళందరూ ఒక మనిషి భారత్ వరల్డ్లో ఎక్కడైనా పుట్టే వాళ్ళు ఉన్నా సరే ఓ మనిషిని ఎలా మనం ప్రేయర్ చేయాలో ఆ టైప్ చేసే మనిషి ఆయన. అలాంటి మనిషికి ఈరోజు 1500 సంవత్సరం ఉంది కాబట్టి మన అందరూ ఘనంగా మన అందరు ముస్లిం హిందూస్ అందరు కలిపి చేయాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
నమస్కారం అండి. మా సీరత్ కమిటీ ఆధ్వర్యంలోని ఇవాళ 1500 సంవత్సరం మా పవిత్ర
పుట్టినరోజుగా చేస్తూ ఈరోజు ప్రతి సంవత్సరం ఘనంగా మేము చేస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరు ఇవాళ సుమారు మాకు వైజాగ్ లేని యువతల అనకాపల్లి జిల్లాలోని సుమారు 150 మసీదులు ఉన్నాయండి మాకు. ఈ 150 మసీదుల నుండి ప్రతి ఒక్కరు రావాల్సిందిగా మేము కోరుతున్నాము. ఏ విధంగా రావాలంటే మొత్తం వైట్ టోపీ, వైట్ డ్రెస్ వేసుకొని ప్రతి ఒక్కరు చేతిలో జెండా పట్టుకొని ఆ రోజు రావాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే అతనికి ఇష్టమైనది అదే. ప్రతి ఒక్కరు కూడా కలకలలాడాలి ఆ రోజు.
సుమారు మాకు 150 మసీదులు ఉన్నాయండి. 150 మసీదుల నుండి కూడా మాకు జనం వస్తే సుమారు ఇవాళ 10,000 మంది వస్తారు. మేము అనుకుంటున్నాం ఇంకా ఎక్కువ వస్తారని మేము ఆశిస్తున్నాం. అవతల అనకాపల్లి, ఇతర వైజాగ్, ఇతర విజయనగరం కూడా రావడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం మేము ఇక్కడ ఎల్ఐసి బిల్డింగ్ ఉమెన్ కాలేజ్ నుండి బయలుదేరి మన అపోలో హాస్పిటల్, 7 హిల్స్ హాస్పిటల్ మీదుగా, తిరుగూరు మీదుగా, జగదంబ మీదుగా, పూర్ణమాట మీదుగా, కురుపమ్మ మీదుగా మా ఇసాక్ మదీనా వాలే దర్గాకి మేము వెళ్తామండి. అక్కడ మా ప్రార్థన చేసి మా మత గురువు అయిన యూపీ నుండి వస్తున్నారు. అతని తాలూకా భయాన్ ఉంటుంది. ఆ భయాన్ తర్వాత విందు ఉంటుంది సార్. వచ్చిన ప్రతి వారికి భోజనం పెట్టి ప్రసాదం పెట్టి పంపిస్తామండి. అదే ప్రతి ఒక్కరు మీడియా వాళ్ళు కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. ఆ రోజు 3 గంటలకే మీడియా వాళ్ళు వస్తే మీరు కవర్ చేసి ఇంకా మాకు హైలైట్ చేస్తారని మేము ఆశిస్తాం.
నా పేరు షేక్ అబ్దుల్ ఖాదర్ జిలానీ అండి. నేను సీరత్ కమిటీ సెక్రటరీగా కొత్తగా ఎన్నికైనాను. ఈ సంవత్సరం మా ఆధ్వర్యంలో, అంటే మేము కొత్తగా సెలెక్ట్ అయిన ఫస్ట్ ఆగస్టు 3వ తారీఖు మేము సెలెక్ట్ అయిన కమిటీ, మా కమిటీ తరఫున ఈ సంవత్సరం 1500 జన్మదినోత్సవం పట్టడం మా పూర్వజన్మ సుకృతం. సీరత్ కమిటీ తరఫున మమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. ప్రెసిడెంట్గా మునీర్ బాబా, సెక్రటరీగా షేక్ అబ్దుల్ ఖాదర్ జిలానీ, క్యాషియర్గా ఆసిఫ్, జాయింట్ సెక్రటరీగా మొహమ్మద్ ఇషాక్, మిగతా మిగతా సభ్యులు మేము సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. మా తరఫున మా కమిటీ నూతనంగా ఎన్నికైన మా కమిటీ తరఫున మాకు 1500వ ప్రవక్త జన్మదినోత్సవం రావడం మా పూర్వజన్మ సుకృతంగా భావించి ఈ కార్యక్రమాన్ని మేము విజయవంతంగా నిర్వహించాలని ఆ భగవంతుడిని ఆశిస్తూ, అలాగే మీడియా మిత్రులకి, మాకు ఇచ్చిన మా కమిటీ మెంబర్లకి, పాత కమిటీ మెంబర్లందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తారని ఆశిస్తూ, మేము జరగబోయే కార్యక్రమం అంటే మా ర్యాలీ ఆ శుక్రవారం ప్రేయర్ అయిపోయిన తర్వాత 3:30కి జైలు రోడ్ నుంచి మొదలయ్యి, జైలు రోడ్ నుంచి seven hills hospital, seven hills నుంచి జగదాంబ, జగదాంబ దగ్గర నుంచి పూర్ణ మార్కెట్, పూర్ణ మార్కెట్ నుంచి sub register old sub register office దాకా వెళ్ళి అక్కడ గ్రౌండ్లో ముగుస్తుంది. అక్కడ చేరిన తర్వాత అక్కడ 6:30కి మా ప్రేయర్ అయిన తర్వాత ఆఫ్టర్ 7 ఓ క్లాక్కి మా బరేలీ నుంచి ఒక ప్రవక్త మౌలానా గారిని రప్పిస్తున్నాము. ఆయన ద్వారా ప్రవచనాలు ఉంటాయి. 8, 8:30 ప్రవచనాలు ఉంటాయి. 8:30 తర్వాత మా భోజనాలు ఉంటాయి. ఈలోపు మేము చేసే రిక్వెస్ట్ ఏంటంటే, మా అక్కడ చేరే విశాఖపట్నం చుట్టుపక్కల చేరే ర్యాలీలన్నీ లాస్ట్ టైం ఏం చేసాం, రోడ్డు మీద అన్నదాన కార్యక్రమాలు పెట్టుకునేవాళ్ళు. ఈసారి రోడ్డు మీద అన్నదాన కార్యక్రమం లేకుండా అందరికీ గ్రౌండ్లో అలాట్ చేయడం జరిగింది. ఎవరు ఎక్కడ భోజనాలు తెచ్చుకున్నా కానీ అందరూ గ్రౌండ్లోకి వచ్చేసి గ్రౌండ్లో ఒక్కొక్క ప్లేస్లో కేటాయించుకొని అక్కడ అన్నదాన కార్యక్రమం పూర్తి చేసుకుంటారని మేము కోరుతున్నాము. దానికి తగ్గట్టుగానే యూత్ వచ్చి, యూత్ రావాలి కానీ ప్రవక్తని మనం వేడుకోలుగా రావాలి తప్ప అదొక ఇదిగా లాగా చేయకుండా సైలెన్సర్ తీసేసి బండి టూ వీలర్ ఫ్రంట్ వీల్ లేపడం, డీజిల్ తీసుకోవడం ఇలాంటి కార్యక్రమాలు చేయొద్దని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
సీరత్ ఫౌండర్ మొహమ్మద్ షబ్బీర్ అని నా పేరు. దీనికి 30 సంవత్సరాలు అయిందండి సీరత్ కమిటీ స్థాపించి. ఈ స్థాపన మా గురువుగారు ఖాజాలి గారు దీన్ని స్థాపించి, ఆయన చేతి మీద చెయ్యేసి మేము ఫౌండర్స్గా మీరు చెయ్యాలా, నేను చనిపోయినా సరే ఈ ప్రోగ్రాం మీరు చెయ్యాలని అందరూ. అప్పుడు 9 మంది ఉండేవాళ్ళం అండి. కొంతమంది చనిపోయారు, కొంతమంది మేము చేయలేమని వెళ్ళిపోయారు. మేము ఇద్దరమే మిగిలేమండి, మొహమ్మద్ రఫీ, మొహమ్మద్ షబ్బీర్. ఈ ప్రోగ్రాన్ని 3 సంవత్సరాలకి కమిటీ వేస్తున్నామండి. ఆ committee.
Kadali Islamic news guide ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రోత్సహించాలని మనవి.